అధికారంలో ఏ పార్టీ ఉంటే ఓడిన పార్టీ యొక్క ఎమ్మెల్యేలు ఖచ్చితంగా అటువైపు ఒక ఐదుగురు పదో పది మంది వెళ్తుంటారు. ఆ పార్టీ కూడా లాక్కోవడానికి ప్రయత్నాలు చేస్తుంటుంది, ఈ పార్టీ ఆపడానికి ప్రయత్నాలు చేస్తుంది. అది బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు. కాంగ్రెస్లో గెలిచినప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చాలామంది వచ్చారు. అలాగే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి ఉన్నటువంటి గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళారు. దానం నాగేందర్ గారు, అలాగే కడియం శ్రీహరి గారు, మరొకరు తెల్లం వెంకట్రావు గారు. ఇప్పుడు వీళ్ళ ముగ్గురికి అయితే హైకోర్టు అయితే కొంచెం షాక్ ఇచ్చిందని చెప్పొచ్చు. అదేంటంటే ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై హైకోర్టు తీర్పిచ్చింది. స్పీకర్ తుది నిర్ణయం తీసుకోవాలని హైకోర్టు డివిజన్ బెంచ్ ఆదేశించింది. స్పీకర్కు ఎలాంటి టైం బ్యాండ్ లేదని పేర్కొంది హైకోర్టు. రీజనల్ టైంలో స్పీకర్ నిర్ణయం తీసుకోవాలన్న హైకోర్టు స్పీకర్ తుది నిర్ణయం తీసుకోవాలని పేర్కొంది. నాలుగు వారాల్లో స్పీకర్ నిర్ణయం తీసుకోవాలన్న సింగిల్ బెంచ్ తీర్పును కొట్టేసింది హైకోర్టు. దీంతో ఇప్పుడు తెలంగాణ స్పీకర్ నిర్ణయంపై పార్టీ మారిన BRS ఎమ్మెల్యేల భవిష్యత్తు ఉంటుంది. ఈ లెక్కన పార్టీ మారిన BRS ఎమ్మెల్యేల సభ్యత్వం రద్దు కానుందని విశ్లేషకులు అంటున్నారు. అయితే బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లిన వారిలో కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు, ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ అయితే ఉన్నారు. వీళ్ళ పరిస్థితి ఏంటనేది ఈ స్పీకర్ మీద ఆధారపడి ఉంటుంది ఇప్పుడు.